మందిరానికి వెళ్తున్న ఒక సహోదరుని నేను ప్రశ్నించాను, బ్రదర్ మీరు బాప్తిసం తీసుకున్నారా అని. అతడు అన్నాడు, నేను తీసుకోలేదు. ఎందుకు మీరు తీసుకోలేదు అని నేను మరలా అడగగా అతడు నాతో ఇలా చెప్పాడు, అయ్యా నేను నీటి బాప్తిసం తీసుకుంటే పాపం చేయకూడదు, చాలా నిష్ఠగా ఉండాలి, గనుకనే నేను బాప్తిసం తీసుకోలేదు అని అతడు నాతో సమాధానం చెప్పాడు. అతడు నాతో ఈ సమాధానం చెప్పిన వెంటనే నాకు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో సంఘాల్లో చాలామంది యవనస్తులు, యవన స్త్రీలు, చాలామంది పెద్దవారు కూడా బాప్తీసాలు తీసుకోకుండా ఉండిపోతూ ఉన్నారు. వారు పాటలు పాడతారు, బైబిల్ చదువుతారు, మీటింగ్స్ ఎక్కడ పెట్టినా హాజరవుతారు, అంతేకాదు కానుకలు కూడా చాలా చక్కగా సమర్పిస్తూ ఉంటారు. కానీ వారు బాప్తీసం తీసుకోరు. ఎందుకు మీరు బాప్తీసం తీసుకోలేదు అని మనం ప్రశ్నించినప్పుడు లేదా నేను అడిగినప్పుడు వారు అనే మాట ఏంటంటే, బాప్తీసం తీసుకుంటే పాపం చేయకూడదు, బాప్తీసం తీసుకుంటే నిష్ఠగా ఉండాలి, బాప్తీసం తీసుకుంటే అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పి బాప్తీసం తీసుకోవడం మానేస్తూ ఉన్నారు. యేసు ప్రభుని నమ్మి కూడా మందిరానికి వెళ్ళి కూడా బాప్తీసం తీసుకోవడం నిర్లక్ష్యం చేస్తున్నవారు, ఆలస్యం చేస్తున్నవారు నేటి సంఘాల్లో చాలామంది ఉన్నారు. వాస్తవానికి పాపము ఎప్పుడు చేయకూడదు? బాప్తీసం తీసుకున్న తర్వాత చేయకూడదా, లేకపోతే బాప్తీసమునకు ముందే పాపము చేయకూడదా? మనిషి ఎప్పటి నుండి పాపం చేయకూడదు అని అంటే, యేసు ప్రభుని నమ్మి యేసు ప్రభు ద్వారా క్షమాపణ నొందిన నాటి నుండి మనిషి పాపం చేయకూడదు. ఇది నేను చెప్పింది కాదు, యేసు ప్రభు వారే చెప్పారు. యోహాను సువార్త 8వ అధ్యాయం 3 నుంచి 11 వచనాలు మీరు చదివితే మీకు బాగా అర్థమవుతుంది. ఇక్కడ యేసు ప్రభు వారు వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని శిక్షించకుండా క్షమించారు. ఆమెతో యేసు ప్రభు వారు ఇలా అన్నారు, 11వ వచనం, నీవు వెళ్ళి ఇక నువ్వు పాపము చేయకు. ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటారా? మనిషి యేసుని నమ్మి యేసు ద్వారా క్షమాపణ పొందాను అని నిర్ధారణ చేసుకున్న నాటి నుండి మనిషి పాపం చేయకూడదు. మనిషి నిష్ఠగా ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. ఈ మాట మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. అంతరంగమందు యేసు ప్రభుని ప్రభుగా ఒప్పుకున్న విశ్వాసము, నీటి బాప్తీసం ద్వారా యేసు ప్రభుని నీకు ప్రభుగా ఒప్పుకున్న విశ్వాసము, ఈ రెండు ఒకటే. ఆయన నిన్ను క్షమించాడు ఆ నిర్ధారణ నీకు కలిగితే నీవు పాపము చేయకుండా ముందుకు కొనసాగు. త్వరగా బాప్తీసం తీసుకో, ఆయన ఆజ్ఞను నెరవేర్చు. బాప్తీసం తీసుకున్న తర్వాత పాపం చేయకుండా ఉండాలి అనే మనసును చంపే యేసుక్రీస్తుని నమ్మి ఆయన ద్వారా క్షమాపణ పొందాను అని నిర్ధారణ చేసుకున్న నాటి నుండి పాపము చేయటం మాను, మాను, మాను.